నిన్న జగ్గయ్యపేట మరి మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను ప్రెస్ మీట్ పెట్టారు. దయ్యాలు వేదాలు వదిలినట్టు ఆయన చెప్తున్న మాట చూస్తూ ఉంటే నిజంగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, శాంతి కావచ్చు, సుపరిపాలన చేది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత దాడులు జరుగుతున్నాయని చెప్పని ఏదో చెప్తా ఉన్నాడు. మరి నిజంగా తెలుగుదేశం పార్టీ నిన్న జరిగిన విషయంలో, నవపాటి జరిగిన విషయంలో మేము ఖండిస్తున్నాం. దాన్ని ఎక్కడ కూడా మేము సహకరించాం. మా సీఎం ఆఫీస్ నుంచి కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమన్నారు తప్ప మీ పార్టీ లాగా వైసీపీ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలాగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండరు. ఎక్కడైనా సరే దాడి జరిగితే వాళ్ళ మీద చర్య తీసుకోమని పార్టీలు అతీతంగా తీసుకోమన్నారు. దాన్ని సీఎం ఆఫీసు ఖండిస్తుంది. మేము కూడా దాని విషయాన్ని మేము కూడా ఖండిస్తా ఉన్నాం. నీవు ఖండించే తత్వం నీకు లేదు, ఖండించే మనస్తత్వం నీకు లేదు. నువ్వు చెప్తా ఉన్నావు ఏదో మటన్ జరిగినాయి, గింజపల్లి వీరయ్య మటన్ జరుగుతుందని చెప్పి జరిగిందని చెప్తున్నావు కదా. నిజంగా చిట్యాల్లో సీతారెడ్డి మర్డర్ కేసు ఏంది, మల్లారెడ్డి మర్డర్ కేసు ఏంది, అదేవిధంగా ముళ్లపాడులో నరసింహయ్య అని చెప్పి మర్డర్ అయితే చివరికి శిక్ష కూడా పడింది. ఇవన్నీ కూడా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, విప్పుగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు, వైసీపీ పార్టీ అధికారం ఉన్నప్పుడు చేసిన మర్డర్లు అన్నీ క్లియర్గా జగవేరెడ్డి సత్యం. మరి ఈ విధంగా నుండి అదేవిధంగా ఇప్పటికైనా మేము సిద్ధంగా ఉన్నాం. సీతారెడ్డి కేసు, మల్లారెడ్డి కేసు, అదేవిధంగా వీరే చౌదరిది, బుచ్చయ్య చౌదరి కేసు, మా మీద మీరేదైతే చెప్తున్నారో ఆరోపణ మొత్తం కూడా సిబిఐకి కూడా సిద్ధంగా ఉన్నాం. నువ్వు సిద్ధమైతే సిబిఐ కానీ సిట్టింగ్ జడ్జికి కానీ ఇస్తానికి మీరు సిద్ధమయ్యి మీరు రండి, దాన్ని మేము సిద్ధమవుతాం చేతులు. అదేవిధంగా 2019లో ఆయన ఏం చెప్తున్నాడంటే 2024 ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు జరుగుతున్నాయని చెప్పి జరిగిందని చెప్తాడు. మేము చెప్తాను ఉదాహరణకి 2019లో వైసీపీ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు ఎన్నికల్లో గెలిచి ఊరేగింపు చేస్తే మా లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ మీదకి వచ్చి లారీ అద్దాల పగలగొట్టారు. ఆ విషయం వాస్తవం కదా. మా ఇంటి దగ్గరికి వచ్చి గేట్ తంతే మేము చూస్తూ ఊరుకున్నామంటే అది చేతకాంతనం కాదు, చేయరు, కానీ సభ్యత కాదు అని చెప్పి ఊరుకున్నాం. అదేవిధంగా మేము కారులో వెళ్తా ఉంటే నీ యొక్క కార్యకర్తలు అటకాయిస్తే మేము భయపడలేదు, చెప్తా ఉన్నాం. అంటే మీరు చేసి రకరకాలు చేస్తూ మీరేదో కూడా చేస్తున్నారు చెప్పేదో 2024 ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నారు చెప్పి మీరు చెప్తా ఉన్నారు. ఎన్నికల ముందు నువ్వు మాట్లాడినట్టు ఫోన్ భాషలో మా తమ్ముడు గురించి నువ్వు మాట్లాడిన విషయం చూస్తూ ఉంటే ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడింది మీ అమ్మ అని చెప్పి కూడా మాట్లాడు, తర్వాత మాట మాట్లాడను. అటువంటి మాట కూడా ఫోన్ రికార్డ్ చేసిన మాటలు ఉన్నాయి. నీకు మాట్లాడేది లేదు. అదేవిధంగా ఎన్నికల ముందు బుజ్జిబాబు అని చెప్పని సుగాలి అతను కూడా ఏ విధంగా బుద్ధి అలచలైపోయింది. నువ్వు ఏ విధంగా కేసులు పెట్టావు? నిజంగా 2019 అధికారం వచ్చాక నువ్వు అధికారంలో ఎమ్మెల్యే విప్పుగా ఉన్నప్పుడు ఇందుగుపల్లిలో మా సర్పంచ్ మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టావు, బండిపాలలో మా నాయకుల మీద సెక్షన్ 3 కేసు పెట్టావు. మరి నిజంగా ఆ రోజు చిట్యాలో ఏదో గొడవ జరిగితే, ఆ గ్రామంలో గొడవ జరిగితే చిట్యాలో గొడవను కూడా నువ్వు ఏకాటికి కూడా ఆ రోజు రఘురాం గారి మీద కాన్స్టిట్యూషన్ నాయకులందరి మీద పేరు పెట్టావు. నిజంగా నేను నవాబాడి జరిగే గొడవ ఆ గ్రామ కక్షలు, గ్రామంలో గ్రూపులు కాకపోతే అతను ఒక పార్టీ ఒక పార్టీ పార్టీకి పోయొచ్చు, కానీ అది గ్రామంలో ఉన్న గ్రూపు కక్షలు తప్ప పార్టీకి సంబంధం లేదు. దాన్ని మేము ఎక్కడ కూడా ఎంకరేజ్ చేయం. మీ దమ్ముంటే నిజంగా 2024 తర్వాత గొడవలు అయినాయని చెప్పాను. 2024 ఎన్నికలైన తర్వాత గోపినేని బాలలో మా వాళ్ళ మీద దాడి చేస్తే కేసు కట్టి రిమాండ్ అయ్యారు. అదేవిధంగా వత్సవాయిలో నువ్వు అధికారం ఉన్నప్పుడు మా పార్టీ ఆఫీస్ కుర్చీతో కుర్చీ పాల్గొడితే ఈరోజు మీ పార్టీ ఆఫీస్ పడ్డారని చెప్పి చెప్తా ఉన్నాం. మరి విధంగా ఇందుకుపల్లిలో కూడా అదే తాళ్ళూరులో మా వాళ్ళ మీద దాడి చేసి మా వాళ్ళ మీద కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టు. నీ అయ్యాంలో ఇన్ని రకాల కేసులు కట్టి ఎన్నో రకాల అరాచకం చేస్తూ ఎన్నో రకాల తప్పుడు కేసులు కట్టుకుంటూ మేమేదో చేస్తున్నాం అని చెప్పి ఏదో నువ్వు పెద్ద ఏదో కబుర్లు చెప్తా ఉన్నావు. నీకు ఇప్పటికీ ప్రజలు బుద్ధి చెప్పినప్పుడు కూడా, ఇప్పుడు రెండుసార్లు మూడోసారి కూడా ప్రజలు నిన్ను ఓడించినప్పుడు కూడా ప్రజలు మా మీద సానుకూలంగా ఉన్నా సరే నువ్వేదో వాళ్ళ సానుభూతి పొందామని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నావు. నువ్వు సిద్ధంగా ఉంటే వాసుదేవరెడ్డి ఎవరైతే నీ ఎల్లుడు మావుండు, నీ ఎల్లుడు బావ వాసుదేవరెడ్డి యొక్క డబ్బులతోనే నువ్వు ఈ జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో మొన్న ఎన్నికల్లో మద్యం కావచ్చు డబ్బులు విచ్చలవిడిగా పనిచేసి నా మీద పోటీ చేసి నువ్వు వాసుదేవరెడ్డి నిజంగా వాసుదేవరెడ్డి కేసులో మెల్లు ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయో సిఐడి దగ్గర ఉన్నాయి. నీ వాసుదేవరెడ్డిని పెట్టుకొని సీతారెడ్డి మర్డర్ కేసులో, మల్లారెడ్డి మర్డర్ కేసులు కావచ్చు, మల్లారెడ్డి మర్డర్ కేసులో కూడా నువ్వు పేర్లు తీపించుకున్నావు. మరి ఈ విధంగా నువ్వు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అనేక మర్డర్ కేసులు నీ వియ్యంకుడు ముద్దాయి సీతారెడ్డి కేసులో నువ్వు ముద్దాయి. ఆ రోజు పోలీసు ఇన్ఫ్లుయెన్స్ పేరు తీసుకున్నావు. మనం మల్లారెడ్డి బీజేపీ నాయకుడు కూడా మర్డర్ చేస్తే నీ వియ్యంకుడు, మీ వియ్యంకుడు తమ్ముడు ముద్దాయిలు అయితే దాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసావు. మరి ఈ విధంగా మర్డర్ చేసేది నువ్వు, చేయించేది నువ్వు, ఆ కేసులు తప్పించేది నువ్వు, మళ్ళీ మా గురించి మాట్లాడే నైతిక విలువ ఏమాత్రం కూడా లేదని చెప్తాను.